యాళ్ల సుజాత పాస్టమ్మ గారిని మాట్లాడుతున్నానండి. ఈరోజు మార్చి నెల 17వ తారీఖు అండి. సాయంత్రం 5 గంటల, ఇదిగోండి టైం చూపిస్తున్నాను. రాయవారి శ్రీను గారు 5:44 నాకు కాల్ చేసి, నువ్వు కోలాదుర్గ అనే జనసేన పార్టీ వీర మహిళతో అక్రమ సంబంధం ఉందండి ఆవిడకి. గతంలో మా ఇల్లు అద్దెకిచ్చామండి. గతంలో మా ఇల్లు అద్దెకిస్తే ఆ అద్దెకిచ్చి ఇచ్చాక వాళ్ళిద్దరూ తాగి, ఇద్దరు కలిపి బీర్లు తాగి కుర్చీలు ఇరగ్గొట్టేస్తున్నారని పాస్టమ్గా ఖాళీ చేసామన్నామండి. ముందు మరి ఇల్లు కావాలని అద్దెకంటే ఇచ్చామండి, ఇల్లు ఖాళీ చేసామని అన్నామనేసేసి అని ఇద్దరు కూడా నా మీద కక్ష సాధింపుతోటి మానసికంగా అప్పుడప్పుడు కూడా సంవత్సరం నుంచి కూడా చాలా బాధ పెడుతూ బెదిరిస్తున్నాడండి. ఈ రోజు కూడా ఇందాక కూడా బెదిరించాడు కదండి, నేను చంపేస్తాను, ఎక్కడో ఏదో చెప్పావంట, మా ఇద్దరు గురించి చెప్తున్నావంట, నేను చంపేస్తానని చెప్పేసి అని బెదిరిస్తున్నాడండి. అప్పుడే సంవత్సరం ఎందుకు నేను ఎవరితోటి చెప్పుకోలేదండి. ఇంక ఇప్పుడు చెప్పుకోకపోతే ఇలా ఎలాగైనా చంపేస్తాడేమోనని చావుకు భయం లేదండి. నేను జనసేన పార్టీ వీర మహిళనే, చచ్చిపోవడానికి భయం, చచ్చిపోయే వాళ్ళు ఎవరో పవన్ కళ్యాణ్ గారు పార్టీలోకి రారండి. కానీ ఈ ఒక జన సైనికుడు రాయవరపు శ్రీను, మాదేపల్లి శ్రీను అంటారండి, రాయవరపు శ్రీను అండి, కోలా దుర్గ, వీళ్ళిద్దరు అక్రమ సంబంధం పెట్టుకుని నన్ను చంపేస్తాను, నా చావుకు కారణం వీళ్ళిద్దరేనండి. ఒకవేళ నేను చచ్చిపోయిన ఈ వీడియో అన్ని ఛానల్స్ కి పంపించాలని జనసేన పార్టీ సీఎం, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నామండి. జన సైనికుడైండు కూడా ఒక అన్నయ్య అనేదానండి నేను, రాయవాసిని ఎప్పుడు అన్నయ్య అంటానండి, చెల్లెమ్మ అనేవారండి. మరి వీళ్ళిద్దరు యొక్క బాధ ఈ రోజు ఇందాక 5 గంటల వార్నింగ్ ఇచ్చి నీకు టైం దగ్గరకు వచ్చింది, నిన్ను త్వరలోనే చంపేస్తాను అని చెప్పి నేను పాస్టర్ ముందు బయట చెప్పను అనుకున్నాడండి. ఇంక ఇప్పుడు నాకు భయం వేసి ఎలాగన్నా సరే ఇది ఇప్పుడు బయట పెట్టవలసి వచ్చిందండి. దీని అంతటికీ కారణం కోలాదుర్గ, రాయవారి శ్రీనండి, అలాగే రాయవారపు గంగానండి. వీళ్ళు ముగ్గురు ఏకమయ్యి నన్ను మానసికంగా కూడా బాధ పెడుతూ ఉన్నారండి. రాయవారి గంగ, రాయవారి శ్రీని భార్య, నా భర్త నీ ఇంట్లో అద్దుకున్నాడు, కోలాదుర్గ ఇద్దరిని కూడా, ఇద్దరు కూడా వాళ్ళతో ఇంట్లో ఉన్నాడు నాకు ఎందుకు చెప్పలేదని ఆవిడ వార్నింగ్ ఇస్తుందండి. ఆవిడ ఒకవైపు అండి, వీళ్ళు ముగ్గురు ఒకవైపు అండి. రాయవలసిన నా పెళ్ళాన్ని చెప్పేస్తాను నువ్వు అనేసి నేను చంపేస్తాను, నా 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 యొక్క కోలాదుర్గ కోసం చెప్తున్నావు, నా గురించి బయట చెప్పావంటే నేను రాజకీయాల్లో తిరుగుతున్నాను కాబట్టి నేను చంపేస్తాను, పాస్టమని కూడా చూడని ఇందాక సాయంత్రం 5:40 ఆయన ఫోన్ చేశాడండి. మరి నా చావు కాను రాయవరశ్రీను, కోలదుర్గ. జై జనసేన, జై జనసేన.